ఓ పక్క ఆంధ్ర విషయానికి వస్తే సీట్లు గెలిచిన వాళ్ళేమో ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. సో మే కూడా రాలేస్తారు ఎండలు, వాళ్ళ ప్రచారాలకే వేడెక్కిపోతున్నాయి అక్కడ ఆంధ్ర ఎన్నికలు. సో ఒకవైపు సీట్లు రాని వాళ్ళ పరిస్థితి ఏమో అసమ్మతితో చాలా రగిలిపోతున్నారు. ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఇప్పుడు నాకు ఇక్కడ సీట్ ఇవ్వదు కాబట్టి ఇంకో పార్టీలో ఏమన్నా మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమోనని ఎదురు చూస్తా ఉన్నారు. సో వాళ్ళ గురించి మీ యొక్క స్పందన ఏంటి?
వీళ్ళందరికీ మనం ఓట్లు వేయాలా, సీట్లు కాదు. వాళ్ళు సీట్లు ఇవ్వటం వాళ్ళకి ఎవరు వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎవరికంటే వాళ్ళ ఇష్టం.
నుంచి మీరు అనే మాట ఇది రైట్
ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళ ఇష్టం, ఎవరికైనా ఇవ్వచ్చు. ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు, పార్టీలో చేరకపోయినా టికెట్ ఇవ్వచ్చు అనేది వాళ్ళ ఇష్టం. అది మనం nobody to question them. కానీ ఈ ప్రజాస్వామ్యంలో ఒక మనిషికి ఒక సిద్ధాంతం, మనిషికి కాదు ఒక పార్టీకి ఒక సిద్ధాంతం అనేది లేకుండా, ఈ సిద్ధాంతాలు లేని పార్టీలు, సిద్ధాంతం లేని మనుషుల్ని పెట్టుకుని వీళ్ళందరికీ మనం సిద్ధాంతం లేకుండా ఓటేసి ఫైనల్గా మన జీవితాలకు సిద్ధాంతం లేకుండా పోతుంది అనేది నా బాధ. అంటే ఫైనల్గా మనం ఏమైపోతాం, ఎవరు వీళ్ళు, ఎవడు ఇవాళ ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, మనం ఏ పార్టీకి ఓటేస్తున్నామో కూడా తెలియదు. ఇప్పుడు నిన్నటి దాకా మా ఎమ్మెల్యే అనుకున్నాం, ఆయన ఆ పలానా ఎక్స్ పార్టీ అనుకున్నాం. ఇవాళ ఆయన కాదు ఇంకో పార్టీకి వచ్చాడు, ఆయన అక్కడ టికెట్ ఇవ్వలేదని ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చి ఈ పార్టీలో ఉన్నాడు.
వచ్చేసి
ఇప్పుడు ఈయన పోయినసారి చేసిన దానికి ఈసారి చేయలేదా, లేకపోతే ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు వస్తున్నాడు, అసలు ఇతను ఎవరు అతను ఎవరు, అసలు మనం ఎవరు, మనం ఓటేసిన వాళ్ళం కదా. పోయినసారి ఓటేసాం ఏదో పీకుతాడని, ఆయన అక్కడ పీకలేదు అనుకోండి, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ పీకుతాడా? అసలు వీళ్ళందరూ ఈ పీకుడుగాళ్ళందరినీ మనం ఎన్నుకోవాలా, ఇంత ఇది అవసరమా? అంటే నేను అనేది ఏంటంటే, మనం సమాజం కోసం సమాజాన్ని గురించి ఆలోచించేవాడు అయితే మనం గౌరవంగా మాట్లాడు. పీకుతాడు పీకుడుగాడు అంటారా ఒక ఎమ్మెల్యే కాబోయే వాళ్ళని అని అంటే నిజంగా అనకూడదు, గౌరవించాలి. ఎమ్మెల్యే అంటే మనం చాలా ఇంపార్టెంట్ మనిషి, మన ప్రజలకి మన రిప్రజెంటేటివ్, కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకి రిప్రజెంటేటివ్ ఆయన. ఆయన మనం గౌరవించాలి. తర్వాత ఆయన మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు. సో మన కష్ట సుఖాలు, మన కాన్స్టిట్యుయెన్సీలో ఉండే మంచి చెడులు అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత గల మనిషి. అలాంటి బాధ్యత గల మనుషులు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఉన్నవాళ్ళలో? నాకు టికెట్ ఇవ్వలేదు అని ఏడుస్తారు, పెళ్ళాం పిల్లల్ని పెట్టుకుని మరి బోరు బోరుని ఏడుస్తూ ఉంటారు, లేదా పార్టీలు మారిపోతూ ఉంటారు. వీళ్ళంతా మనుషులేనా అసలు? వీళ్ళందరినీ అసలు మనం కన్సిడర్ చేయాలా, వీళ్ళకే ఓట్లు వేయాలనేది నాకు $1000 క్వశ్చన్ అది. కానీ ఏం చేస్తాం, అట్లాగే ఉంది రాజకీయం, అట్లా ఉంది, దేశం అట్లా ఉంది, పాలిటిక్స్ అట్లా ఉన్నాయి.
ఏపీ ప్రజలైతే
వీళ్ళు మనం ఏపీ ప్రజల కోసమే చేస్తున్నాం అన్నవాళ్ళు అదే చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఇద్దరు చెప్తున్నారు ఏపీ ప్రజల కోసమే చేస్తున్నాను, ఏపీ ప్రజల కోసం వీళ్ళు త్యాగం చేసి వెళ్ళిపోమానండి, మనం వాళ్ళు చూసుకుందాం, ప్రజలు చూసుకుంటారు, అవసరమైన వాళ్ళు ఎన్నుకుంటారు, వదలరు, ఎందుకంటే కుర్చీలు వాళ్ళకి కావాలి.
నిజమే సార్, వాళ్ళు కూడా పార్టీల పరంగా కాదు కానీ మనుషుల పరంగా వాళ్ళు ఎటుంటే అటు, పార్టీ మాకు అవసరం లేదు, మనిషి మీరు అన్నట్టు కావాలంతే.
కుర్చీ కావాలి, కుర్చీ కావాలి, ఏ పార్టీ ఇచ్చినా పర్లే, కుర్చీ ఇస్తే చాలు.
సో ఇప్పటి వరకు ప్రచారాల్లో భాగంగా ఎమ్మెల్యేని మంత్రుల్ని ప్రచారాలు చేయడం చూసాం. సో వాళ్ళు వెళ్ళినా కూడా మాకు సరిగ్గా ఈ పథకాలు అందలేదు, మాకు న్యాయం చేయలేదు అనే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ మీద కోపగించుకున్న కూడా సందర్భాలు ఉన్నాయి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారంకి వెళ్ళినప్పుడు అనంతపురంలో ఒక అతను చెప్పు విసిరాడు, మాకు అన్యాయం జరిగింది అంటూ చెప్పు విసిరాడు. సో వీళ్ళ మీద సేమ్ అదే యాటిట్యూడ్, సీఎం గారు వెళ్ళినా కూడా అదే యాటిట్యూడ్తో ఉన్నారు ప్రజలు. సో ఆయన ఏమనుకుంటున్నాడు, నేను న్యాయమే చేశాను కదా మీకు, ఇలాంటి ఎందుకు ఎదురవుతున్నాయి నాకు, సో ఇలాంటి ఎదురవుతాయని ఆయనకు కూడా తెలుసుండదేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యేని మంత్రుల్ని అడ్డం పెట్టుకొని ఈయన మాత్రం వెనకాల ఉండిపోయి వాళ్ళతో మాట్లాడిచ్చేసారు, బాగానే ఉంది. ఇప్పుడు తెలుస్తుంది అంటారు ఆయనకి ఆయన అన్యాయం చేశాడని.
అంటే ఇందాక మీరు అడిగారు కేసీఆర్ గారు ఎందుకు జనంలోకి వచ్చారని అడిగారు చూడండి. సో మనం కుర్చీలో కూర్చున్నప్పుడు మనకేం తెలియదు, మనం అన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాం, నన్ను మించిన వాడు ఎవడు లేడు, ఈ రాష్ట్రానికి నేను చేసినట్టు ఇంకా ప్రపంచంలో ఎవరూ చేయరు, సో నేను చచ్చిపోయేదాకా నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అని నమ్ముతారు ఎవరు కూర్చున్నా కానీ. పాపం జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు అనుకోవటం కాదు, ఎవరైనా కుర్చీలో కూర్చోగానే నేనే రాజు నేనే మంత్రి అనుకుంటాను. ఆ సీటు దిగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం అప్పుడు గుర్తొస్తుంది. సో వీళ్ళు ప్రజల్లోకి వాళ్ళు వచ్చారు, ఎలక్షన్ టైం కదా, ఇప్పుడు వస్తే ప్రజలు అప్పుడు చెప్తారు. ఇంతకుముందు ఈయన తిరిగి ఉండొచ్చు కదా ఈ 5 ఏళ్ళు. అందుకే పూర్వకాలం రాజులు మీకు మారువేషంలో తిరిగేవారు, రాత్రుల్లో పగల్లో తిరిగి ప్రజలు ఏమనుకుంటున్నారు అనుకుంటా తిరుగుతూ ఉండేవారు. తిరిగి అప్పుడు ప్రజలు అనుకునే దాన్ని బట్టి మంచి చేశారు, అది అప్పుడు మనకు చెప్పేవారు. ఇప్పుడు మనకి పక్కనున్న వాళ్ళు చెప్పినా కానీ చిచ్చిచ్చి అట్లా లేదు, నన్ను అంత అభిమానిస్తున్నారు, నా కోసం ప్రజలు చచ్చిపోతారు, నేనే సర్వస్వం, ఇక్కడ ఎవరు లేరు అని నమ్ముతారు వీళ్ళంతా ఒకసారి కుర్చీలో కూర్చున్నాక. సో వాళ్ళు వస్తే మరి న్యాచురల్గా చేయాలి. ఎంతమంది ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ఏ రాష్ట్రంలోనే, ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రమనే కాదు అన్ని రాష్ట్రాల్లోనూ ఇబ్బంది పడ్డ వాళ్ళు డెఫినెట్గా చెప్పులు విసిరేవాళ్ళు చెప్పులు విసురుతారు, ఇంకోటి విసిరేవాళ్ళు ఇంకోటి విసురుతారు, ఓటులో దింపేసేవాళ్ళు ఓటు దింపుతారు. తెలంగాణలో ఓట్లు వేసి దింపేశారు, అక్కడ ఏం చేస్తారో చూద్దాం.
కానీ ఆయన అలా అనుకోవట్లేదు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను పథకాలతో పాటు అన్ని ఇచ్చాను, ఎందుకు ఇట్లా జరుగుతుందని ఆయనకు క్వశ్చన్ గా ఉంది.
ఆయనే కాదు, ఎవ్వరూ అనుకోరన్న. మనకి అది ఆ క్వశ్చన్ ఆ పిల్లోడు వేసిన పిల్లోడికి తెలియాలి, మనకి ఎందుకు వేసాడో నాకు తెలియదు, నేను చూడలేదు. సో ఆ పిల్లోడు వేసాడంటే ఏదో జరిగి ఉంటుంది ఆయనకి, న్యాచురల్గా వాళ్ళు చూసుకోవాలి అది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.